Hello guys, welcome back to మా యూట్యూబ్ ఛానల్. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కోహెడా గుట్టకు వెళ్ళబోతున్నామని. సో ఈరోజు మనం కోహెడా గుట్టకు వచ్చేసాం. ఒకసారి పైనకు వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం.
ఈ koheda gutta అనేది ఔటర్ రింగ్ రోడ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లేస్ కి ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వ్యూ పాయింట్ అనేది చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. ఫొటోస్ తీసుకోవడానికి, రీల్స్ చేయడానికి ఈ ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. కాలేజ్ స్టూడెంట్స్ అనే కాదండి, ట్యూస్డే అండ్ సాటర్డే టైంలో ఫ్యామిలీస్ కూడా వస్తాయంట. చాలా మంది ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చి హనుమాన్ని దర్శించుకొని వెళ్తూ ఉంటారంట. సో ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ట్యూస్డే అండ్ సాటర్డేస్ లో మార్నింగ్ 6 AM to 11 AM వరకు ఉంటుంది. అండ్ అలాగే evening time 4 PM to 6 PM వరకు ఈ టెంపుల్ అనేది ఓపెన్ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ డేస్ లో వచ్చేసి మార్నింగ్ 6 AM to 8 AM and అలాగే ఈవినింగ్ వచ్చేసి 4 PM to 6 PM వరకు ఈ టెంపుల్ అనేది ఓపెన్ ఉంటుంది. సో if in case మీరు ఇక్కడికి వచ్చి హనుమాన్ని దర్శించుకోవాలనుకుంటే ఈ టైమింగ్స్ ని ఫాలో అయ్యి రండి. ఎందుకంటే హనుమాన్ని దర్శించుకోవడానికి ఈ టైమింగ్స్ అనేవి చాలా కన్వీనియంట్ గా ఉంటాయి. మనం హనుమాన్ టెంపుల్ కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ లో ఒక చిన్న గణేష్ టెంపుల్ కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ koheda gutta పైన ఉండే మెయిన్ హనుమాన్ టెంపుల్ ఇది. ఈ హనుమాన్ టెంపుల్ పక్కకే ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు కింద ఒక చిన్న శివలింగం, ఆ శివలింగం ముందు నందీశ్వరుడు ఉంటాడు. అండ్ అలాగే శివలింగం పక్కకు వచ్చేసి గణేశుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడున్న హనుమాన్ టెంపుల్ కి గ్యాప్ ఇవ్వకుండా 41 రోజులు ఖచ్చితంగా వచ్చినట్లయితే మన మనసులో ఏదైనా కోరికను కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే హనుమాన్ భక్తులు ఎక్కువగా నమ్ముతారు. ఈ koheda gutta పైన రెండు అట్రాక్టివ్ పాయింట్స్ ఉంటాయి. సో అందులో ఫస్ట్ అట్రాక్టివ్ పాయింట్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా నాలుగు వైపులా చూసే హనుమాన్ విగ్రహం. ఈ సన్సెట్ వచ్చేసి హనుమాన్ గుడి గోపురం పైన అండ్ అలాగే హనుమాన్ విగ్రహం పైన పడుతుంటే చాలా అందంగా కనిపిస్తుంది. షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవడానికి లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. చూడ్డానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ సన్సెట్ అండ్ సన్ రైజ్ టైంలో ఈ ప్లేస్ అనేది ఇంకా అందంగా కనిపిస్తుంది. అందుకే ఈ koheda గుట్టకి ఎక్కువ సన్సెట్ అండ్ సన్ రైజ్ టైంలో వస్తూ ఉంటారు.
అంతేకాకుండా ఇక్కడ కొన్ని కొత్త విగ్రహాలను కూడా కడుతున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా సరస్వతీదేవి అండ్ అలాగే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, అంతేకాకుండా రామాయణం రాసిన వాల్మీకి విగ్రహం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రాళ్ళని చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. If in case మీరు ఇక్కడికి రావాలనుకుంటే తప్పకుండా షూస్ వేసుకొని రండి. ఇంకా ఈ koheda gutta history గురించి మాట్లాడుకుంటే ఈ హనుమాన్ టెంపుల్ అనేది 1000 సంవత్సరాల క్రితం నాటిది అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు ఈ గుట్టపైకి రావడానికి రోడ్డు ఉండేది కాదంట, ఒక చిన్న దారి ఉండేది. ఆ దారి ద్వారా ఈ హనుమాన్ టెంపుల్ కి వచ్చి హనుమాన్ని దర్శించుకొని వెళ్ళేవారంట. ఆ తర్వాత ఈ ఏరియా మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడికి రోడ్డు వేయించడం జరిగింది. సో ఈ రోడ్డు వేయించడం వల్ల ఇక్కడికి కాలేజ్ స్టూడెంట్సే కాదు, చాలా మంది ఫ్యామిలీస్ కూడా ఇక్కడికి వచ్చి వ్యూ పాయింట్ ని ఎంజాయ్ చేసి ఈ టెంపుల్లో ఉన్న హనుమాన్ని దర్శించుకొని వెళ్తూ ఉంటారు.
సో ఇప్పుడు మనం koheda gutta main view point దగ్గరికి వెళ్ళబోతున్నాం. రండి.
ఇప్పుడు మనం koheda gutta main view point దగ్గరికి వచ్చేసాం. ఇంత హైట్ నుంచి ఆ సన్సెట్ ని అండ్ అలాగే కిందున్న చెట్లని చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది. కానీ కొంచెం స్లిప్ అయితే మాత్రం అంతే సంగతి, గోవిందా గోవిందా. ఇక్కడ నుంచి ఇంకొంచెం పైనకు వెళ్తే అక్కడ హైవే అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. పైనకి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి, ఎందుకంటే ఈ చెట్లు ఈ రాళ్ళు కొంచెం స్లిప్ అయితే దెబ్బలు చాలా తగులుతాయి. అందుకే పైనకి వెళ్ళేటప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేయండి గైస్. నేనేదో వీడియోలో చాలా డేర్గా వెళ్తున్నా కానీ నాకు లోపల చాలా భయం వేస్తుంది, స్లిప్ అయితే కింద పడతానేమో అని. ఇక్కడికి చిన్న పిల్లల్ని అస్సలు తీసుకురాకండి, ఎందుకంటే ఇక్కడ మనం నడవడమే చాలా గ్రేట్. ఇంకా చిన్న పిల్లల్ని క్యారీ చేస్తూ పైనకి నడవడం అనేది ఇంపాసిబుల్. సో అందుకే ఇక్కడికి పిల్లల్ని అస్సలు తీసుకురాకండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా గైస్, సన్సెట్ విత్ హైవే చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. యాక్చువల్గా మేము ఇంకొంచెం ఎర్లీగా వచ్చి ఉండాల్సింది, సన్సెట్ చాలా అందంగా కనిపించుండేది. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సన్సెట్ అయిపోయింది. బట్ అయినా సరే ఈ గుట్ట పై నుంచి ఆ సన్సెట్ ని, కిందున్న చెట్లని, ఈ హైవేని చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. If in case మీరు ఇక్కడికి రావాలనుకుంటే కొంచెం ఇన్ టైంలో వచ్చి సన్సెట్ ని ఎంజాయ్ చేసి వెళ్ళండి.
For more videos do subscribe మా YouTube channel. Thanks for watching.